Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి థర్డ్ చాప్టర్ రేఖాగణితం, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, SGT కావచ్చు, మ్యాథ్స్ కంటెంట్ కమ్ మెథడాలజీ అనేది మన యూట్యూబ్ ఛానల్లో క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. రాబోయే కాలంలో ఏపీ తెలంగాణ స్టేట్లో జరగబోయే టెట్లో అండ్ DSCలో 30కి 30 మార్క్స్ టెట్లో మనకి వచ్చే విధంగా ఈ క్లాసెస్ అనేది రన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి తెలుగు అకాడమీ బుక్లో ఈ రేఖాగణితానికి సంబంధించి దాదాపుగా 220 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ 220 క్వశ్చన్స్ చేసినట్టయితే మనకు ఖచ్చితంగా రేఖాగణితానికి సంబంధించి కంప్లీట్గా ఒక 85% అనేది మనకి కంటెంట్ అనేది కవర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్లాసెస్ని మీరు చూసి 30కి 30 చేరుకునే విధంగా మీకు సాధ్యం అవుతుంది. ఓకే, ఇప్పుడు క్లాస్ చూసినట్టయితే మీకు చూడండి, ఈ 51th question చూసినట్టయితే మనకి ఫస్ట్ క్వశ్చన్, రెండు కోణాల మొత్తం 190 డిగ్రీలు అయినా ఆ కోణాలను ఏమని పిలుస్తాడు? రెండు కోణాల మొత్తం, రెండు కోణాల కొలతల మొత్తం 90 డిగ్రీలు అయితే వాటిని ఏమని పిలుస్తాము? పూరక కోణాలు అంటారు. రెండు కోణాల మొత్తం 90 డిగ్రీలు అయితే పూరక కోణాలు అంటారు. నెక్స్ట్ రెండు కోణాల మొత్తం 180 డిగ్రీలు అయితే మనకి సంపూరక కోణాలు అంటారు. సరళ కోణాలు అంటే 180 డిగ్రీలు అనమాట. ఓకే, ఇక్కడ చూడండి మనకి ఆప్షను 1 is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, క్రింది వానిలో గురు కోణము, గురు కోణము అన్నా అధిక కోణము అన్నా ఒకటే. గురు కోణం అంటే 90 డిగ్రీల కన్నా ఎక్కువ ఉండాలి. ఇది 90 డిగ్రీలు అనమాట. ఇది లంబ కోణం అంటారు. ఇది 90 డిగ్రీల కంటే తక్కువ, దీన్ని అల్ప కోణము లేదా లఘు కోణము అని అంటారు. ఓకే, ఇది 90 కంటే ఎక్కువ ఉంది కాబట్టి గురు కోణము లేదా అధిక కోణం అంటారు. అంటే మన ఆప్షన్ ఏమవుతుంది? 1 is right answer అవుతుంది. ఇది సరళ కోణము, దీన్నే 180 డిగ్రీస్ అంటారు. ఓకే, ఇది APSGT 2002లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, కోణం అనేది ఒకే తొలి బిందువు కలిగి ఉందంట. కోణం అనేది ఒకే తొలి బిందువు కలిగి క్రింది వానిలో వాటి సమ్మేళనంతో ఏర్పడుతుంది. రెండు కిరణాల సమ్మేళనంతో ఏర్పడుతుంది అన్నమాట. ఇదొక కిరణము, ఇదొక కిరణము, రెండు కిరణాలు ఉన్నాయి, ఒకే తొలి బిందువు కలిగి ఉంటుంది. అక్కడ ఏర్పడే సమ్మేళనం వల్ల ఏర్పడేదే కోణం అనమాట. కోణం అనేది ఒకే తొలి బిందువు కలిగి, ఒకే తొలి బిందువు అంటే ఇది ఇది ఓఏ కిరణము, ఇది ఓబి కిరణము. అప్పుడు యాంగిల్ ఏఓబి అనే యాంగిల్ కోణం అనేది, యాంగిల్ ఏఓబి అనే యాంగిల్ అనేది కోణం అనేది ఏర్పడుతుంది అనమాట. అంటే రెండు కిరణాలచే ఏర్పడే సమ్మేళనంతో ఏర్పడినట్టు దాన్నే ఏమంటారంటే కోణం అని అంటారనమాట. ఓకే, ఇది ఏపీఎస్జిటి 2001లో ఇచ్చినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక తిర్యగ్రేఖ రెండు సమాంతర రేఖలను ఖండించినప్పుడు తిర్యగ్రేఖ ఒకే వైపు గల అంతర్కోణాల మొత్తం 180 డిగ్రీలు. చాలాసార్లు ఈ క్వశ్చన్ దీనిపైన మనకి వీటిని ఒకే వైపు కలిగినటువంటి అంతర్కోణాల జతనే సహ అంతర్కోణాల జత అంటారు. ఇది ఏపీఎస్జిటి 2001లో ఇచ్చినటువంటి క్వశ్చన్. చూడండి, ఒక రెండు సమాంతర రేఖలు ఉన్నాయి, ఈ విధంగా ఒక తిర్యగ్రేఖ ఉంది. ఇప్పుడు ఈ కోణానికి ఈ కోణం అనేది తిర్యగ్రేఖ ఒకే వైపున ఉన్నటువంటి అంతర్కోణాలు. ఈ అంతర్కోణాల మొత్తం 180 డిగ్రీలు కావాలి ఖచ్చితంగా. ఈ అంతర్కోణాల జత, ఈ జతని సహ అంతరకోణాలు అని పిలుస్తారనమాట. ఇప్పుడు ఇంకొక జత కూడా ఉంది. ఇగో ఈ రెండు కూడా ఒకే వైపు తిర్యగ్రేఖ ఒకే వైపున ఉన్నటువంటి అంతర్కోణాలు అన్నమాట. లోపల ఉన్నాయి, అంతర్కోణాలు అంటే లోపల ఉన్నాయి. ఈ రెండింటి మొత్తం కూడా 180 డిగ్రీలే. అంటే ఈ జతలను ఏమని పిలుస్తామంటే సహ అంతర్కోణాల జతలు అంటారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఏ కామా బిలు సంపూరకాలు అయితే ఏ ప్లస్ బి ఎంత? 180 డిగ్రీలు. సంపూరకాలు అంటే 180 డిగ్రీలు, పూరకాలు అంటే 90 డిగ్రీలు. ఓకే, కంప్లీట్ యాంగిల్, ఇది కంప్లీట్ యాంగిల్ అంటారు, 360 డిగ్రీలు. ఓకేనా? చూడండి 56వ question. Triangle ABC, triangle ABC, ABC, A అనేది 45 డిగ్రీస్ ఇచ్చాడు, బి అనేది 55 డిగ్రీస్ ఇచ్చాడు, ఇక్కడ సి అనేది ఎంత అని అడిగాడు. త్రిభుజంలో మూడు కోణాలు మొత్తం 180 డిగ్రీలు. ఈ రెండు కలిస్తే ఎంత? 100. మూడో కోణం కొలత కావాలంటే సబ్ట్రాక్షన్ చేయాలి, ఎంత? 80 డిగ్రీస్ అవుతుంది. 80 డిగ్రీస్ ఎక్కడుంది? Option 1 is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక త్రిభుజం భుజాలు 3, 4, 5 అయినా అది డాష్ త్రిభుజం అన్నాడు. 3, 4, 5 అనేసి ఒక త్రిభుజానికి భుజాలు ఉన్నట్టయితే 3, 4, 5, అప్పుడు ఆ త్రిభుజం అనేది లంబకోణ త్రిభుజం అవుతుందన్నమాట. ఎందుకంటే ఒక బేస్ సంఖ్యను తీసుకోండి, 3 అనేది ఒక బేస్ సంఖ్య. ఆ బేస్ సంఖ్య యొక్క వర్గం అనేది 3 స్క్వేర్ అనేది 9. ఆ 9ని 2 పార్ట్స్ కింద డివైడ్ చేస్తే దగ్గరగా ఉన్న 2 numbers product sum of the 2 numbers కింద రాసినట్టయితే ఒకటి 4 అవుతుంది, ఒకటి 5 అవుతుంది. అప్పుడు మనకి తీసుకున్న ఈ 3 బేస్ సంఖ్య, ఈ 4, ఈ 5 ఒక లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తాయి అన్నమాట. ఈ లంబకోణ త్రిభుజంలో ఈ లంబకోణానికి ఎదురుగా ఉన్నదాన్ని కర్ణం అంటారు. అదే అతిపెద్ద భుజం అవుతుంది. అంటే ఈ 3, ఈ 4, ఈ 5లో 5 అనేది ఇక్కడ ఉంటుంది కర్ణం. మిగిలిన రెండు భుజాలు ఎక్కడైనా ఉండొచ్చు. ఇది 3, ఇది 4.
అంటే కర్ణం మీద వర్గం 5 స్క్వేర్ is equal to మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానం. అంటే 3 స్క్వేర్ ప్లస్ 4 స్క్వేర్. 3 స్క్వేర్ వాల్యూ ఎంత? 3 3 9. 4 స్క్వేర్ వాల్యూ 4 4 16. That equal ఎంత వచ్చింది? 9కి 16 కలిపితే 25. 5 స్క్వేర్ వాల్యూ కూడా 25, 25 ఈక్వల్ టు 25 వచ్చింది. ఆ విధంగా 3 4 5లతో ఏర్పడే త్రిభుజం ఏదంటే లంబకోణ త్రిభుజం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 58th question చూడండి. ఒక త్రిభుజంలో అంతర్కోణాల మొత్తం డాష్ లంబకోణాలు. ఒక త్రిభుజానికి ఈ విధంగా త్రిభుజాన్ని తీసుకున్నట్టయితే వీటిని అంతర్కోణాలు అంటారు. త్రిభుజానికి బాహ్య కోణాలు కూడా ఉంటాయి. అంతర్కోణాల మొత్తం ఎప్పుడూ కూడా 180 డిగ్రీలు. ఈ 180 డిగ్రీలు అనేది ఇందులో ఎన్ని లంబకోణాలు ఉంటాయంటే 2 లంబకోణాలు ఉంటాయి. 180ని 2 × 90 అని రాయొచ్చు కదా. కాబట్టి అంతర్కోణాలు మొత్తం 2 లంబకోణాలు. Option third option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక త్రిభుజం యొక్క రెండు భుజాలు 5 సెంటీమీటర్లు 8 సెంటీమీటర్లు అయినా మూడవ భుజం గరిష్ట కొలతగా ఉండగలిగిన పూర్ణ సంఖ్య ఏదని అడిగాడు. ఎప్పుడైనా ఒక త్రిభుజాన్ని ఈ విధంగా తీసుకున్నాను, ఇది ఏ, ఇది బి, ఇది సి. ఈ సి గురించి మాట్లాడాలనుకోండి, C is always greater than the difference of another two sides. అంటే మూడో భుజం కొలత మిగిలిన రెండు భుజాల భేదం కంటే ఎక్కువగా ఉంటుంది. అంటే ఏ మైనస్ బి కంటే ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మూడో భుజం కొలత మిగిలిన రెండు భుజాల మొత్తం కంటే తక్కువగా ఉంటుంది, ఏ ప్లస్ బి కంటే. ఇలా మనకి ఇదేమో 5 ఇచ్చాడు, 5 సెంటీమీటర్స్ ఇచ్చాడు, ఇదేమో 8 సెంటీమీటర్స్ ఇచ్చాడు. మూడో భుజం కొలత ఏమిటి, ఏమై ఉండొచ్చు? చాలా నెంబర్స్ మనం చూజ్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు చూడండి. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటైంది? 5కి 8కి డిఫరెన్స్ 3. ఇది మూడో భుజం కొలత సి. మరి ఈ రెండింటి మొత్తం ఎంత? 5కి 8 కలిపితే 13. అంటే 3 కాదు 13 కాదు. అంటే మన ఆన్సర్ 3 13 కాదు, 3 లేదులేండి, 13 కాదు, 3 కాదు. 3కి 13కి మధ్యలో ఉన్న విలువలు ఏవైనా తీసుకోవచ్చు సి వాల్యూ. అంటే సి అనేది 4 సెంటీమీటర్లు తీసుకోవచ్చు, 5 సెంటీమీటర్లు తీసుకోవచ్చు, 6 తీసుకోవచ్చు, 7 తీసుకోవచ్చు, 8 తీసుకోవచ్చు, 9 తీసుకోవచ్చు, 10 తీసుకోవచ్చు, 11 తీసుకోవచ్చు, 12 సెంటీమీటర్లు కూడా తీసుకోవచ్చు. 3 తీసుకోకూడదు, 12 తీసుకోకూడదు. మూడో భుజం కొలత. అంటే ఇందులో గరిష్టంగా తీసుకోవాల్సిన నెంబర్ ఏంటి? 12. అంటే గరిష్ట కొలతగా ఉండవలసిన పూర్ణ సంఖ్య ఏది? 12. అంటే option fourth one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
లంబకోణ త్రిభుజంలో కర్ణం మధ్య బిందువు మీదకి గీచిన ఉన్నతి ఆ త్రిభుజాన్ని రెండు డాష్గా విభజిస్తుంది, సర్వసమాన త్రిభుజాలుగా విభజిస్తుంది. అది ఎలా చెప్పొచ్చు అంటే, ఒక లంబకోణ త్రిభుజాన్ని ఈ విధంగా నేను తీసుకున్నాను. ఇది ఏ, ఇది బి, ఇది సి. ఇక్కడ లంబకోణం ఉంది. లంబకోణం కర్ణం మధ్య బిందువు, ఇది కర్ణం మధ్య బిందువు ఎమ్ మీదకి, ఈ కర్ణం మధ్య బిందువు మీదకి గీసిన ఉన్నతి, ఉన్నతి అంటే ఖచ్చితంగా ఇది లంబకోణాన్ని ఏర్పరుస్తుంది అనమాట. ఇది ఒక లంబకోణం, ఇది ఒక లంబకోణం, లంబం అనమాట. ఉన్నతి అన్న లంబం అన్న ఒకటే. మరి ఈ త్రిభుజాన్ని చూడండి, ఇది మధ్య బిందువు అయినప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఎంత ఉంటుందో, ఈ ఏఎం ఎంత ఉంటుందో బిఎం కూడా అంతే ఉంటుంది. అదేవిధంగా సిఎం కూడా అంతే ఉంటుంది. అంటే ఇక్కడ రెండు సర్వసమాన త్రిభుజాలుగా విభజిస్తుంది అనమాట. అంటే triangle AMC is identical equal to triangle BMC. అంటే సర్వసమానత్వానికి గుర్తు అనమాట. ఇది సర్వసమాన త్రిభుజాలుగా విభజిస్తుంది. ఎలా చెప్పగలుగుతున్నానంటే ఇక్కడ మనకి భుజము కోణము భుజము, భుజము కోణము భుజము ప్రకారము, నియమం ప్రకారము ఈ రెండు త్రిభుజాలు కూడా మనకి సర్వసమాన త్రిభుజాలు. ఎలా అంటే భుజం చూడండి, ఇది AM equal to BM, AM equal to BM, AM అనేది బిఎంకి ఈక్వల్, ఇది ఒక భుజం. ఆ త్రిభుజంలో ఏఎం, ఈ త్రిభుజంలో బిఎం ఈక్వల్గా ఉన్నాయి. నెక్స్ట్ రెండు త్రిభుజాలకు ఉమ్మడిగా ఉన్నది సిఎం సిఎం, సిఎం సిఎం, ఇది కూడా భుజము. మరి యాంగిల్ ఏంటి? Angle AMC, AMC that equal to angle BMC. ఇది యాంగిల్ అనమాట, కోణం అనమాట. ఇది కోణం. ఈ రెండు కోణాలు 90 డిగ్రీలు అనమాట. ఇది 90 డిగ్రీలు, ఇది 90 డిగ్రీలు. అంటే భుజము కోణము భుజము నియమం ప్రకారం ఈ రెండు త్రిభుజాలు సర్వసమాన త్రిభుజాలు అవుతాయి. ఓకేనా? అందుకే ఆప్షన్ 1 is right answer అవుతుంది. నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.